నిరాశ అనేది ఒక చీకటి. కొంతమందికి ఎంత ఛార్జింగ్ అన్నా ఇవ్వు, కొంతమందికి ఎంత ఛార్జింగ్ అన్నా ఇవ్వు, ఛార్జింగ్ ఇచ్చినంతసేపు అంటుంటారు. ఛార్జింగ్ మనం ఇవ్వటం అయిపోయిన తర్వాత ఏంది? ఏం లేదు. ఏంది? ఏం లేదు. ఏంది అంత? అలాంటి ముఖాలు చూస్తే మనకు కూడా నిరాశ వచ్చింది. మనకు ఎక్కిన ఛార్జింగ్ కూడా దిగిపోయింది వాళ్ళ ముఖాలు చూస్తే. నేను సైతాను కూడా భయపడను, కానీ ఈ నిరాశావాదులకు మాత్రం మహా భయం నాకు. వాళ్ళని చూస్తే భయం నాకు నిజంగా అండి. సైతాన్ని కూడా లెక్క చేయను నేను. మనుషులు అంటే మనుషుల్లో కూడా ఈ నిరాశ రోగం ఉంటుంది చూడు, వాళ్ళంటే మహాభయం నాకు. కాస్త కూస్త దేవుణ్ణి బట్టి మనం కాస్త ఛార్జింగ్ రేజ్ చేసుకుంటే వాళ్ళ దిక్కుమాలిన మోకాలతో, దిక్కుమాలిన ఫీలింగ్స్తో మనకున్న ఛార్జింగ్ ఒక దెబ్బతో దించి పడేస్తారు. కాసేపు వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళతో కూర్చున్నామంటే ఇక మనం కూడా అనుకుంటే తిరగాల్సి వచ్చింది. వాళ్ళంటే భయం నాకు. లే రా బయటికి రా, నీకు వెలుగు వచ్చిందని బయటికి తెద్దామంటే ఈ మానసిక రోగులు చీకట్లో కూర్చున్నట్టు, మానసిక రోగులను చూసారా మీరు, అటు వెలుగులోకి రాడు. తలుపులు వేసుకుంటాడు, లైట్లన్నీ ఆర్పేసుకుంటాడు, అంధకారం చేసుకొని లోపల కూర్చుంటాడు. పొరపాటున ఎరగనోడుగా నా గదిలో పోయి లైట్ వేసాడంటే వాడు ఆకారం చూసి దడుచుకుంటాడు. ఎందుకంటే ఆ పొజిషన్లో వాడు అసలు వాడు ఉన్నాడన్న సంగతి కూడా మనకు అర్థం కాకుండా కూర్చుంటాడు నిశ్శబ్దంగా నిశీదిలో. మీకు తగిలారా ఎక్కడన్నా? మానసిక రోగుల స్థితి అది. నిరాశ, చీకటి, ఆశలు చల్లారిపోయి, ఆశలు ఆవిరైపోయి, నిరాశలోకి వెళ్ళిపోయి, ఇక ఈ జీవితం ఇంతే, ఇంకా లేదు అవకాశం అని రాజీ పడిపోయి నిరాశని పెళ్లి చేసుకొని ఆ నిరాశతోనే కాపురం పెట్టినటువంటి వ్యక్తుల సంగతి చెబుతున్నాను నేను. దేవుని వాక్యం అంటుంది, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు అని. నేను ఒక పాటలో పాడుకున్నాను, నిరాశని ఒక ఊబితో పోల్చి.
వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ బ్రతికించింది, నన్ను నిలిపింది. నిరాశ ఊబి అయిపోయిందిరా, నీ పని అయిపోయిందిరా, ఇంకెక్కడ లైఫ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఇంకెక్కడ మా ఆశలు లేదు, నువ్వు ఏం చేసినా లేదు, నీ బతుకు ఇంతే, నీ కథ అంతే, అంతే, ఇంతే, ఇంతే, అంతే, మారదు, అయిపోయింది. జరగాల్సిన తేడాలన్నీ జరిగిపోయినాయి, ఇంకా లేదు ఛాన్స్. ఒక నిలుక ఇయ్యని అగాధ దొంగ ఊబి అది, నిరాశ, అంధకారం అది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. మరేం చేయాలి? నీవే చేరకుంటే, నన్ను చేరదీయకుంటే, నీవే చేరకుంటే, నన్ను చేరదీయకుంటే, కన్నీళ్లలో నేనుంటాను, కలలా ముగిసిపోతాను. కన్నీళ్లలో నేనుంటాను, కలలా ముగిసిపోతాను. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్నా నిన్ను చేరలేక నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. ఈ నిరాశ దెబ్బ తగిలి గాయపడ్డోళ్ళలో నేను ఒకడిని. కొన్నిసార్లు అసలు కారణమే ఉండదు, అంతా బాగానే ఉంటుంది, కానీ ఎందుకు వచ్చిందో అర్థం కాదు నిరాశ. ఎక్కడో దిగిపోతున్నట్టు, ఏదో అయిపోతున్నట్టు. మీకుందా ఈ లక్షణం? హోమియో తత్వశాస్త్రంలో అదొక వ్యాధి. స్తోత్రం. కొంచెం హోమియో పుస్తకాలు చదువుతాలే నేను. ఈ శూన్యంలోకి దిగజారిపోవటం, ఈ నిరాశలో కృంగుబాటులోకి వెళ్ళిపోవటం హోమియో తత్వంలో ఒక జబ్బు, అది ఒక రోగం. దానికి కూడా మందులు రాసి పెట్టారు వాళ్ళు.
మనం ఆ మందులే మింగాల్సిన అవసరం లేదులే, కానీ మనకు ఒక మందు ఉంది, అది దేవుని యందలి విశ్వాసము. నాకు అర్థమైంది, దాదాపు 10,000 మంది ఆత్మలు రక్షించబడి ఒక 8,000 నుంచి 10,000 మంది సంఘం. అంత సంఘానికి కాపరి. సహజంగా సాధారణంగా చిన్న చిన్న పరిచర్యలు, కొద్దిమంది ఆత్మలతో ఉన్న సంఘాల సేవకులు నన్ను చూసినప్పుడు, శాలేమన్నా సూపర్ రా బా, ఎన్ని ఆత్మల రక్షణలో నడిపించాడు, అసలు పరిచర్య మామూలుగా బయట నుంచి చూసేవాడికి మామూలుగా ఉండదు. మన పరిచర్య కొంతమంది వ్యక్తులకు ఒక స్వప్నం, కానీ నాకు నిరాశ ఊబి. మెయిన్ ఒకటే, ప్రారంభంలో నేను నీతో ఉన్నాను, నువ్వు నాతో ఉన్నావు, మన మధ్య ఉన్న అనుబంధం అది వేరే లెవెల్లో ఉంది. ఇప్పుడు ఈ పని, పరిచర్య, భారాలు, బాధ్యతలు అనే ఏర్పడి నీకు నాకు మధ్య పెద్ద అగాధం ఏర్పడ్డట్టుంది ప్రభువా. అవతలి ఒడ్డు నువ్వు కనపడుతున్నావు, దగ్గరలోనే ఉన్నావు, నిన్నొచ్చి అందుకోలేకపోతున్నాను. కాలాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు దొర్లిపోతున్నాయి, నీకు చేరువ కాలేకపోతున్నాను, నిన్ను చేరలేకపోతున్నాను. నాకు అన్నిటికంటే బాధాకరం మన వైవాహిక తొలి ప్రేమ నేను ఈరోజు కలిగి లేను అనేది గుర్తించి కృంగిపోయాను. ఆ వేదన నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిందంటే, అది నేను అనుభవించిన వాడికి నాకు అర్థమైంది, కానీ మామూలు వాళ్ళకి ఇది అర్థం కాకపోవచ్చు. నేను చేయగలిగింది ఏం లేదు. నా మెట్టుకు మీరు కూడా వచ్చినప్పుడు ఆ ఫీలింగ్స్ మీకు అర్థమవుతాయి. స్తోత్రం, హల్లెలూయా. ఆ వేదనలో దేవునితో నేను పలికిన ప్రార్థనే ఆ పాట. అదొక అంధకారం, అదొక చీకటి. అందుకే నేను దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన మెళకువ ఏంటంటే, నిరాశ ఊబి నిన్ను లాగుతుంది, దానిలోనికి దిగిపోతావా? దేవుని అందలి నిరీక్షణ కలిగి ఆశ కలిగి ఆయన వైపు చూస్తావా? అప్పుడు మళ్ళా రెండో చరణంలో పాడుకున్నా, తొలకరి కోసం భూతలమంత ఆశతో ఆశతో ఆశతో. ఫస్ట్ దానిలో నిరాశ టచ్ అయింది, రెండో దానిలో మళ్ళీ ఆశలు చిగురింపజేశాడు. తొలకరి జల్లులు ఎప్పుడు కురుస్తాయి? ఎండాకాలం అయిపోయిన తర్వాత తొలకరి జల్లులు వస్తాయి. ఎండాకాలం ఎండకి ఎండి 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 భూతాపం. ఎండాకాలం అయిపోయిన తర్వాత తొలకరి జల్లు పడ్డప్పుడు ఎవరైనా భూమి యొక్క వాసన చూసారా? తొలకరి జల్లు నేల మీద పడ్డప్పుడు స్మెల్ వచ్చింది. ఎంతమందికి అది బాగా అనిపిస్తుందండి?
అందరికీ బాగా అనిపిస్తుందా? అదొక రకమైన స్మెల్ వచ్చింది కదా, ఎందుకని అది మనకు బాగా అనిపించింది? ఆ మట్టి వాసన ఎందుకు మనకు అంత బాగా అనిపించింది అంటే మనం కూడా మట్టే కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పటిదాకా భూమి తాపంతో అల్లాడిపోయి అల్లాడిపోయి దేవుడు పంపించే తొలకరి జల్లుల కోసం మిగులు ఆశతో చూస్తూ ఉంటుంది. ఆ తొలకరి చినుకులు ఆ నేల మీద పడ్డప్పుడు ఆ నేల స్పందించే స్పందన, అక్కడ ఆ ఉత్పత్తి అయ్యే స్మెల్ మనకి సాక్ష్యం, అంటే భూమి సంతోషిస్తున్నట్టు మనకు అర్థమైద్ది. అంటే ఏ చినుకుల కోసం భూమి ఆశగా ఎదురు చూసిందో ఆ చినుకులు దాని మీద పడ్డప్పుడు దానిలో వచ్చేటువంటి స్పందన ప్రకృతిలో ఉన్న మనందరికీ కూడా ఆనందంగా అనిపిస్తుంది. నీటి స్పర్శ కోసం, తొలకరి జల్లుల స్పర్శ కోసం భూమి తపించినట్టు, తాపముతో ఎదురు చూసినట్టు నా గుండె నీ కోసం, నీ స్పర్శ కోసం ఎదురు చూస్తుంది ఆశతో.